ఓకే.
కుంభకాలు ఎందుకు బాగా చేపించాలి అంటే డెలివరీ టైంలో ఎక్కువ ఎయిర్ని రిటైన్ చేసి బేబీని పుష్ చేయడానికి ప్రాణాయామము బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
బ్రెత్ కంట్రోల్, లంగ్ కెపాసిటీని బట్టి పుషింగ్ కెపాసిటీ పెరుగుతుంది. బేబీని పుష్ చేయడానికి ఊపిరిని బిగబట్టి పుష్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
అప్పుడు ఆ క్షణంలో ఈ ఒక సంవత్సరం కాలంగా చేసినటువంటి కుంభక సాధన ఆ స్త్రీకి at the time of delivery బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఈ
And నార్మల్ డెలివరీ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయంటారు.
ఎక్కువ అవకాశాలు కాదు, 100% నార్మల్ డెలివరీ అవుతుంది.
ఓకే.
ఏదో ఇన్ కేసు 1000లో 1 or 2 cases ఏదన్నా బిడ్డ అడ్డం తిరగడం అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లో జరుగుతుందంటే ఆ పిల్లవాడికి welcome చేయాలి. 6వ నెల నుంచి తల్లి తండ్రి ఇద్దరూ కూడా కమ్యూనికేట్ అవ్వాలి ఆ యొక్క బేబీతోటి.
ఓకే.
కమ్యూనికేట్ అయ్యి we are welcome you, we are very happy to have you and welcome to the world and you will have the very good life here అని ఒక మంచి గ్రంథ పఠనంతో పాటు ఒక పాజిటివ్ థాట్స్ని, పాజిటివ్ ఎమోషన్స్ని ఆ బేబీ పైన ఉంచితే అడ్డం తిరగడానికి ఆస్కారం ఉండదు. ఇప్పుడు ఎక్కువగా భార్య భర్తలు కొట్లాడుకునే ఇళ్లల్లోనూ, అత్త కోడలు కొట్లాడుకునే ఇళ్లల్లోనూ ఈ వాతావరణంలోకి నేను వస్తే నాకు మనశ్శాంతి ఉండదని శిశువు భావించినప్పుడు రివర్స్ వచ్చేస్తాడు.
సార్, ఇప్పటి వరకు మనం 6 to 9 months తెలుసుకున్నాం. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇంకా క్రూషియల్ పొజిషన్ వచ్చేసి 9 మంత్స్. అంటే 9 మంత్స్లో కానీ లేదంటే డెలివరీ టైంలో కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పుడు ఒకవేళ ఆసనాలు చేయొచ్చా, చేస్తే ఎలాంటివి చేయాలి, జాగ్రత్తలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం.
9th month. ఇప్పుడు యాక్చువల్గా 9th month అనేది చాలా క్రూషియల్ పీరియడ్. ఎప్పుడు బేబీ డెలివరీకి సిద్ధమవుతుందా అనేది ఇప్పుడంటే టెక్నాలజీ వచ్చింది, మనం చెకప్ చేసుకుంటూ ఉంటే తెలుస్తుంది, డేట్ తెలుస్తుంది. ఆ రోజుల్లో ఎవరో ఒకరు తనకు సపోర్టివ్గా ఉండాలి 1 మంత్ కంప్లీట్గా.
ఓకే.
ఇంట్లో ఒక్కదాన్నే వదిలేసి బయటకు వెళ్ళిపోవడము, పనులకు వెళ్ళిపోవడం, ఏం కాదులే అనుకోవడం చేయకూడదు. ఎందుకంటే 9th మంత్లో, ఈవెన్ 7th month 8th మంత్లో కూడా ఒక్కోసారి డెలివరీ అవుతూ ఉంటుంది చాలామందికి.
అవును.
9th మంత్లో ఒకవేళ డెలివరీ డేట్ ఇచ్చినా కూడా ఒక వ్యక్తి ఇంట్లో ఒక వ్యక్తి పర్యవేక్షణ ఉండాలి. ఆమె దగ్గర ఖచ్చితంగా ఒకవేళ ఎవరైనా లేకుండా పోతే ఖచ్చితంగా ఫోన్ అవైలబిలిటీలో ఉండాలి. ఆమెకి ఏమాత్రం పెయిన్స్ కానీ ఏమాత్రం డిస్కంఫర్ట్స్ కానీ వచ్చినా వెంటనే ఒక మనిషి అవైలబిలిటీలో ఉండాలి.
ఓకే.
సో అలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఆసనాలు మామూలే, మనము 8th month 6 months నుంచి 10th month 9th month వరకు ఏమేమి ఆసనాలు చెప్పినామో ఆ ఆసనాలను చాలా జాగ్రత్తగా ఒక అనుభవజ్ఞుడైన పర్యవేక్షణలో ఆసనాలు చేసుకోవచ్చు. ప్రాణాయామాన్ని కూడా రెగ్యులర్గా చేసుకుంటూ, అధికంగా కుంభకం చేస్తే శరీరంలో వేడి పుడుతుంది. అది చేస్తే ఖచ్చితంగా శీతలి ప్రాణాయామాన్ని చేయాలి, వేడి పెరగకుండా శరీరంలో.
సో బ్యాలెన్స్డ్గా కూల్ అవ్వడానికి మనము ఆ ఆసనాన్ని చేయాలి.
బ్యాలెన్స్ అవుతుంది, కూల్ అవ్వడానికి చేయాలి ఆ ప్రాణాయామాన్ని. శీతలి ప్రాణాయామం అంటే కూల్ డౌన్ అవుతుంది బాడీ, వేడి పుట్టుతుంది, మళ్ళీ కూల్ డౌన్ చేయాలి. ఇది మాస్టర్ నేర్పించేటటువంటి వ్యక్తి జాగ్రత్తగా నేర్పించాలి. ఈ విషయాన్ని తెలుసుకోవాలి అందరూ కూడా. ఎందుకంటే ప్రాణాయామంలో కుంభకం చేస్తే వేడి పుడుతుంది శరీరంలో. ఆ వేడిని తగ్గించడం కోసం ఖచ్చితంగా ఈ కుంభక ప్రాణాయామం అయిపోయిన తర్వాత శీతలి ప్రాణాయామం కానీ శీత్కారి ప్రాణాయామం కానీ చేయాలి. కూల్ డౌన్ చేసుకోవాలి బాడీని. <clears throat> So దాని తర్వాత రిలాక్స్ అవ్వాలి.